నమస్తే, Vannela TV కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మండలం ఊటకల్లు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ఆర్డిటికి FCRAని రెన్యువల్ చేయాలని ఊటకల్లు గ్రామంలో RDT లబ్ధిదారులు నిరసన వ్యక్తం చేశారు. RDT కాపాడుకుందాం, అనంతను రక్షించుకుందాం అని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ జిల్లాలో పేద ప్రజల కోసం స్కూలు కట్టించి మంచి విద్య, వైద్యం, ఆర్థిక సహాయం మరియు గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జిల్లాలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆర్డిటికి కేంద్ర ప్రభుత్వం నిధులు రాకుండా అడ్డుకోవడం చాలా బాధాకరమని, వెంటనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకోవాలని, లేదంటే పెద్ద ఎత్తున దీక్షలు, నిరసనలు చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మిద్దె ఓబులేష్, బండల రామంజనేయులు, వినోద్ కుమార్, జయరాముడు, ఓబులేష్, సుధాకర్, బందెన్న, నవీన్, దేవ, మధు, రిబికమ్మ, లలిత, లక్ష్మీదేవి, సుజాత, తులసి, సువర్ణ, వనిత, లావణ్య, రామాంజనమ్మ, మాధవి, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం. ఆర్డిటిని కాపాడుకుందాం. ఆర్డిటిని కాపాడుకుందాం. ఆర్డిటిని కాపాడుకుందాం. Save RDT. Save RDT. Save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం. ఆర్డిటిని కాపాడుకుందాం. ఆర్డిటిని కాపాడుకుందాం.
పేద ప్రజలకి స్కూల్ కట్టించి పిల్లలకి మంచి విద్యను అందించింది RDT. అలాగనే మళ్ళీ మన పేద ప్రజలకు ఇల్లు కూడా ప్రొవైడ్ చేసి మంచి ఇల్లులు కూడా కట్టించింది RDT. అలాగనే పొలాల్లో కూడా రైతులు ఎంతో ఇబ్బందులు పడుకోకుండా జేసీబీలు పెట్టి వాళ్ళకి ఎంతో సహకారాన్ని అందించింది RDT. అలాగనే మరి పేద ప్రజలు ఇబ్బందులు పడుకోకుండా వారి కోసం వైద్యాన్ని అందించింది RDT. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసింది కాబట్టి మనం కూడా సేవ్ RDT ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మరింతగా చేయాలని, ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
అనుకుంటున్నాం కాబట్టి మన సంస్థ వెనక్కి దొబ్బుతున్నారు కాబట్టి మళ్ళీ కావాలని, పిల్లలకి స్కూల్ కావాలి, మనకి RDT నుంచి లబ్ధిదారైన రూమ్లు కావాలి, అన్నీ కావాలి కాబట్టి మాకు RDT కావాలని కోరుకుంటున్నాం. అందుకే ఈ ఊర్లో మా గ్రామంలో ఈ మీటింగ్ పెట్టుకున్నాము. ఇంకొకసారి ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి మేము మాట్లాడగలుగుతాం. మాకు RDT సంస్థ కావాలి. మేము RDT నుంచి చాలా లబ్ధి పొందినాము కాబట్టి అవి మేము వదులుకోలేం కాబట్టి మా RDT మాకు కావాలని కోరుకుంటున్నాం.
Super super super.